కొన్ని అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు జన్మించిన వాళ్లని జ్యోతిష్య శాస్త్రం వివరిస్తుంది. అయితే కొన్ని రకాల పేర్లు గల వాడితో శత్రుత్వం పెట్టుకుంటే మాత్రం అంతే సంగతులు. ఇష్టమైన పేర్లు కొన్ని ఉన్నాయి. అయితే ఆ పేర్లు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ముందుగా మా వీడియోకి లైక్ కొట్టి నాకు సపోర్ట్ చేయండి. శివునికి ఇష్టమైన పేర్లు తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరు ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవాలి. మన ఇంట్లో ఏ కష్టాలు లేకుండా మన కుటుంబం అంతా సంతోషాలతో ఉండాలని ఇంట్లో పూజలు చేస్తూ ఉంటాం. అయితే మనం పూజలకు వెయ్యి రెట్లు పుణ్య ఫలితం లభించాలంటే మీ పూజ గదిలో ఖచ్చితంగా గోమాత ఫోటో, గోమాత విగ్రహం ఉండాలి. మీరు చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ముక్కోటి దేవతలు ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. రాక్షసులు అలాగే దేవతలు కలిసి అమృతం కోసం క్షీరసాగ మదనాన్ని జరుగుతూ ఉండగా సముద్రం గర్భం నుండి లక్ష్మీదేవి బయటకు వచ్చింది. లక్ష్మీదేవితో పాటుగా వచ్చిన ఈ ఆవు నుండి వచ్చే పాలు, పెరుగు అలాగే నెయ్యి వంటి వాటిని యజ్ఞలు చేయడానికి దేవతలు ఉపయోగించేవారు. సకల దేవతలు అందరూ గోమాతల కొలువై ఉంటారు. శ్రీమహావిష్ణువు ఒక వరం ప్రసాదించాడు. ఎవరైతే ఆవును పూజిస్తారు వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని వరమిచ్చాడు. అలాగే ఎవరైతే ఆమె ప్రతిమను పూజ గదిలో పెట్టి పూజిస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయి అని దీవించాడు. కాబట్టి ముక్కోటి దేవతల స్వరూపమైన తెలుగు పూజ గదిలో పెట్టుకుని పూజించండి. మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, మీ పుట్టినరోజున కానీ, పౌర్ణమి రోజున కానీ మీ ఇంటికి తెచ్చుకుని పెట్టుకోండి. మీ మనసును ఏదైతే కోరిక ఉంటుందో దాన్ని ఒక తెల్లని కాగితంపై రాసి ఆ కాగితాన్ని దగ్గర ఉంచండి. ఆ రోజు నుండి వరుసగా ఏడు రోజుల పాటు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం సురభ్యై నమః అని మనసులో జపిస్తూ విగ్రహం పైన అక్షతలను వేయండి. రోజులు పూర్తయిన తర్వాత ఆ కాగితాన్ని తీసుకుని ఒక పసుపు రంగు వస్త్రంలో మూటగా కట్టండి. తర్వాత మీకు దగ్గరలో ఉన్న వేప చెట్టు దగ్గరికి వెళ్లి వేప చెట్టుకు కట్టండి. ఇలా చేయడం వలన మీ మనసులో ఉన్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. విగ్రహం సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో. ఇప్పుడు మనం శివుని అంశతో పుట్టిన ఆ పేర్లు గెలవాలి విశేషాలు తీసుకుందాం. ఇందులో మొదటిగా అనే పేరు గల వ్యక్తి ఎవరి పేరు అయితే అనే అక్షరంతో మొదలవుతుందా అలాంటి వ్యక్తులు చాలా అదృష్టవంతులు. అలాగే చెడు శక్తుల నుంచి ఆ పరమశివుడు ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాడు. ఇలాంటి వ్యక్తుల జీవితంలో ఎటువంటి కష్టాన్ని రానివ్వకుండా ఆ పరమశివుడు అతడు. ఇక రెండవది ఈ అక్షరంతో మీ పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు పి అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీ జీవితంలో అడుగడుగునా అదృష్టం వరిస్తుంది. మీ చుట్టుపక్కల ఉన్న రైతులకు కూడా బాగా కలిసి వస్తుంది. డబ్బు పరంగా కూడా మీకు బాగా కలిసొస్తుంది. ఇక మూడవ అక్షరం పేరు గల వ్యక్తులు మీ పేరులోని మొదటి అక్షరం అయితే మీకు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మీ జీవితంలో ఎప్పుడైనా కష్టాలు వచ్చినా కూడా ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని రక్షిస్తూనే ఉంటాడు. ఎవరైనా శత్రుత్వం పెట్టుకుంటే అలాంటి వారికి ఏ టైం చాలా త్వరగా స్టార్ట్ అవుతుంది. తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక నాలుగవది అలాంటి వ్యక్తులు పరమశివునికి చాలా ప్రీతి గలవారు. ఆరు అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు బాగా కష్టపడే లక్షణం ఉన్నవారు జీవితంలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. సంపదకు ఏమాత్రం లోటు ఉండదు. ఇక ఐదవది పేరు గల వ్యక్తులు ఇలాంటి ఆ పరమశివుడు ఎప్పుడూ సంతోషంగా ఉంచుతాడు. మీరు పుట్టుకతోనే చాలా అదృష్టవంతులు. లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. మీరు ఎక్కడ అడుగుపెడితే అక్కడ డబ్బులు వర్షం కురుస్తుంది. ఇక ఆరవది పేరు గల వ్యక్తులు. ఇలాంటి వ్యక్తులు పరమశివుని ఆశీర్వాదం ఉంటుంది. అక్షరంతో పేరు ఉన్న అమ్మాయిని చేసుకుంటే పురుషులకు బాగా కలిసొస్తుంది. ఈ అమ్మాయి రాకతో తన భర్త కెరియర్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా బాగా అభివృద్ధి చెందుతారు. డెబ్బై ఒకటి మీటర్లు పేరు గల వ్యక్తులు. ఈ వ్యక్తులు పైన ఎల్లప్పుడూ దేవుని ఆశీర్వాదం ఉంటుంది. నీ దగ్గరకు ఎలాంటి కష్టాలు రానివ్వకుండా ఆ పరమేశ్వరుడు రక్షిస్తాడు. తమ భవిష్యత్ తెలుసుకోవాలని చాలా తహతహలాడుతుంటారు. ఎవరితో పనిలేకుండా మీరు పుట్టిన వారు మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. ఆదివారం సున్నితంగా ఉంటారు. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. సోమవారం జన్మించిన వ్యక్తులు చాలా అదృష్టవంతులు. కుటుంబానికి బాగా విలువ ఇస్తారు. ఇతరులకు బాగా సాయం. మంగళవారం పుట్టిన వారు బాగా ధైర్యవంతులు. అలాగే చాలా తెలివైన వారు కూడా. బుధవారం జన్మించిన వ్యక్తులు బాగా డబ్బు సంపాదిస్తారు. సంపాదించిన డబ్బు కుటుంబం కోసమే ఖర్చు పెడతారు. గురువారం పుట్టిన వారు ఎంతో చురుగ్గా ఏం సాధిస్తారు. శుక్రవారం పుట్టిన వారి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. శుక్రవారం పుట్టిన వారు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. శనివారం చాలా సీరియస్గా కనిపిస్తారు. వీరి జీవితంలో కష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటారు. మీ పిల్లల కీర్తి ప్రతిష్టలను కోరుకునే తల్లిదండ్రులు పిల్లలకు రెండు అక్షరాల పేర్లు పెడితే వారి భవిష్యత్తు చాలా బాగుంటుంది అని పండితులు చెప్తున్నారు. అలాగే మీ పిల్లలకు ఏ పేరు పెడితే చాలా మంచిది. పిల్లలకు పేర్లు పెట్టడం ద్వారా శుభఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. పై వీడియోలో చెప్పిన ఏడు అక్షరాలు కలిగిన వారు ఎవరైనా సరే శివానుగ్రహం సమృద్ధిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.